విజువలైజేషన్ ప్రక్రియ చేద్దాం. వేళ్ళలో వేళ్ళు పెట్టుకుని కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని కళ్ళు రెండు మూసుకుందాం, కానీ అవేర్గా ఉందాం. కంప్లీట్ గా రిలాక్స్ గా ఉందాం friends. Natural breath. You observe your natural breath. అత్యంత సహజంగా జరిగే శ్వాసను గమనిద్దాం. Take a long breath and slowly release. Relax, relax. మనసులో ఇలా అనుకోండి ఫ్రెండ్స్, చరిత్రలో ఇప్పటి వరకు ఉదయాన్నే నిద్ర లేచిన వారే విజయం విజయం సాధించిన వారు. అందులో నేను ఒకరిని. దీన్ని యాక్సెప్ట్ చేయండి. ఎవరైతే ఉదయాన్నే నిద్ర లేచారో వారే విజయం సాధించారు, అందులో నేను ఒకరిని. నేను మార్చుకునే గుణాన్ని పెంపొందించుకుంటున్నాను. నన్ను నేను అంగీకరిస్తున్నాను. నన్ను ఇష్టపడేటట్లు నా పనిని నేను సమర్థవంతంగా చేస్తాను. నన్ను ఇష్టపడేటట్లు నా పనిని నేను సమర్థవంతంగా చేస్తాను.
ఇతరులకు సాధ్యమైనది నాకు కూడా సాధ్యమే. నా వాస్తవానికి నేనే సృష్టికర్తను అన్న విషయాన్ని నేను నమ్ముతున్నాను. I create my own reality. పరిస్థితుల్లో మార్పు లేదు, కేవలం నాలోనే మార్పు. అందుకని పరిస్థితులు మారాలంటే నేను మారుతాను. నేను అనుక్షణం నన్ను నేను మలుచుకోవడానికి, నన్ను నేను మార్చుకోవడానికి సిద్ధముగా ఉన్నాను. నేను అనుక్షణం నన్ను నేను మార్చుకోవడానికి సిద్ధముగా ఉన్నాను. అలా చేంజ్ అవుతున్న మిమ్మల్ని మీరు గమనించుకోండి. ఎంత వండర్ఫుల్ గా మీరు చేంజ్ అవుతున్నారు.
ఈరోజు దినచర్య మొత్తాన్ని ఒకసారి విజువలైజేషన్ చేద్దాం మనం. మన దినచర్య మొత్తాన్ని చాలా ఉత్సాహంగా లేసాం, క్లాస్లో పాల్గొన్నాం, వండర్ఫుల్గా విజువలైజేషన్ చేసాం. ఏవైతే రిమైనింగ్ చదువుకోవాల్సి ఉన్నదో దాన్ని స్టార్ట్ చేసి సెవెన్ థర్టీ వరకు చదువుకున్నాం. ఆ తర్వాత రెడీ అయ్యి స్కూల్కో కాలేజీకో వెళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళు రివిజన్ చేస్తున్నారు, దాన్ని మీరు చాలా కేర్ఫుల్గా వింటున్నారు. ఆ వినటం ఎంత అద్భుతంగా వింటున్నారంటే ఈ ప్రపంచంలో మీ అంత బాగా వినేవాళ్ళు లేరు అన్నంత అద్భుతంగా వింటున్నారు. అలా ఈరోజు మనం ఎంత అద్భుతంగా వినటం, ఎంత అద్భుతంగా చదువుతున్నాము అంటే ఇలా చదివింది అలా గుర్తుండిపోతుంది. అంత అద్భుతమైన మైండ్ తోటి మనం ఉన్నాం, అంత ఉత్సాహంగా ఉన్నాం. మనల్ని మనం గమనిస్తే అనవసరమైన విషయాలు పక్క వాళ్ళతోటి మాట్లాడతలేదు, అసలు సెల్లే మన దగ్గర ఉంచుకోవటం లేదు. అలా స్కూల్ ఆర్ కాలేజీ అయిపోయింది, రిలాక్స్ అయ్యారు, ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యారు.
మళ్ళీ త్వరగా ఎనిమిది గంటల్లోపు డిన్నర్ తీసుకుని మళ్ళీ కూర్చుని చదువుతున్నారు. ఎయిట్ టు టెన్ హాయిగా ఆ చదవటానికి ముందు ఒక ట్వంటీ మినిట్స్ మెడిటేషన్ చేశారు. పూర్తిగా రిలాక్స్ అయిపోయి మన మెంటల్ స్టేటస్ తీటా స్టేజ్లోకి వచ్చింది. ఏదైనా స్వీకరించడానికి రెడీ అయిపోయింది. ఎప్పుడు చదువుతున్నారు? ఎక్సలెంట్గా చదువుతున్నారు. టెన్ ఫిఫ్టీన్కి మీ చదువు కంప్లీట్ అయిపోయింది. పదిహేను పది పదిహేను టెన్ ఫిఫ్టీన్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ రోజు జరిగిన దాన్ని టైం టేబుల్ని రాస్తున్నారు. Day time table. Five to six ఏం జరిగింది, సిక్స్ టు సెవెన్ ఏం జరిగింది, సెవెన్ టు ఎయిట్ ఏం జరిగింది, ఎయిట్ టు నైన్ ఏం జరిగింది, ఇలా అది మొత్తం రాసేస్తున్నారు. రేపు ఏం చేయాలి అనేది కూడా ఒకసారి చూసుకున్నారు. అలా చదివిన దాన్ని గుర్తు తెచ్చుకుంటూ నిద్రపోయారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పడుకునేటప్పుడు మనం చదివిన దాన్ని గుర్తు చేసుకుంటూ పడుకోవాలి. Relax, relax, relax. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. చేతులు రెండు విడదీసి కళ్ళ పైన ఉంచారు.